ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం ముప్పై ఏడవ భాగం పురంజనోపాఖ్యానం మనం తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయంలో ఋషులు చెప్పే తీరు చాలా గొప్పగా ఉంటుంది. తత్వబోధ చేసేటప్పుడు కూర్చోబెట్టి తత్వాన్ని మాత్రమే చెబుతాము అంటే చాలామంది అదేంటో మనకు అర్థం కాదు, ఏం వెళ్తాము ఏం వింటాము అని చాలా భయంకరంగా ఉంది, ఇదంతా తమకు అర్థం కాదు, అందదు అని అంటారు. అందుకని ఋషులు ఏం చేస్తారు అంటే బోధ చేసేటప్పుడు ఆ తత్వాన్ని కథతో కలిపేసి చెప్తారు. కథ ద్వారా చెప్పారనుకోండి అందరూ కూడా శ్రద్ధగా వింటారు, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా అర్థమవుతుంది. అట్లా మరి ఆ తత్వాన్ని బోధించేటప్పుడు చక్కగా కథల ద్వారా ఋషులు చక్కగా అందరికీ అందించారు అలా ఆ రూపంలో. ఈ అందుకని నారదుడు ప్రాచీన బర్హి అనే మహారాజుకి ఈ పురంజనోపాఖ్యానాన్ని వివరించాడు. అది మనము తెలుసుకుందాం. ప్రాచీన బర్హి కేవలం ఈ శరీరమే శాశ్వతం అనుకుని తాను భూమి మీద శాశ్వతంగా ఉండి పోతాను అనుకుని తను ఎటువంటి మార్గంలో సంపాదించినా తన్ని అడిగేవాళ్ళు లేరు అనుకుని ఒక రకమైన అజ్ఞానంలో జీవితాన్ని గడిపేస్తున్నాడు. చాలా తొందరగా అతనికి జ్ఞానోదయం కల్పించడం కోసం మహాత్ముడైన నారదుడు ప్రాచీన బర్హికి చెప్పిన కథకే పురంజనోపాఖ్యానం అని పేరు. అయితే పూర్వకాలంలో పురంజనుడు అనబడే రాజు ఉన్నాడు. ఆయన తాను నివసించటానికి యోగ్యమైన కోట, తను నివసించటానికి యోగ్యమైన రాజ్యాన్ని అన్వేషిస్తూ బ్రహ్మాండాలన్నీ కూడా తిరిగాడంట. కింద భూమి మీద కాదు, బ్రహ్మాండాలన్నీ తిరిగాడు. కానీ ఆయనకి ఏదీ నచ్చలేదు. చిట్ట చివరికి హిమవత్ పర్వతపు దక్షిణ కొసన ఉన్నటువంటి ఒక దుర్గాన్ని చూశాడు. ఇది చాలా బాగుంది, నేను ఇందులో ప్రవేశిస్తాను అని అనుకున్నాడు. అప్పుడు అందులో నుంచి చాలా అందమైన యవ్వనం అంకురిస్తున్న ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆవిడ బయటకు వస్తుంటే ఆవిడ వెనుక ఐదు తలల పాము ఒకటి బయటకు వచ్చింది. ఆవిడ పక్కన పదకొండు మంది కాపలా కాసే భటులున్నారు. ఒక్కొక్కరు వెనుక నూరుగురు చొప్పున సైనికులు ఉన్నారు. ఆవిడని చూసి పురంజనుడు నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు.
పురంజనుడు తాను ఒక్కడనే ఉన్నానని, తనతో ఎవరూ లేరని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆయన వెనక అవిజ్ఞాతుడు అనబడే మిత్రుడు ఉంటాడు. అవిజ్ఞాతుడు అంటే తెలియబడని వాడు, అజ్ఞానము అనే అర్థం. అజ్ఞానాన్ని అవిజ్ఞాతుడుగా చెప్పాడు. ఆయన ఎప్పుడూ పురంజనుడు వెనకాలే ఉంటాడు. కానీ పురంజనుడు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూసుకోడు. అందుకనే నాకు అజ్ఞానం ఉంది, నాకేమీ తెలియదు అనే భావం లేదు. అటువంటి మిత్రుడు ఉండ ఉన్నప్పుడు పురంజనుడు ఆ కాంతను నువ్వు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆమె, ఏమో నాకు తెలియదు, నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు, నేను పుట్టి బుద్ధి ఎరిగిన ఇక్కడే ఉన్నాను, ఈ కోటలో ఉంటూ ఉంటాను, నువ్వు మంచి యవనంలో ఉన్నావు, నా పేరు పురంజని, నీ పేరు పురంజనుడు, అందుకని నీవు ఈ కోటలోనికి రా, వస్తే మనిద్దరం మానుషమైనటువంటి లోక భోగాల్ని అనుభవిద్దాం, నూరు సంవత్సరాలు నువ్వు ఇందులో ఉందువు గాని. ఈ కోటకు ఒక గమ్మత్తుంది. ఈ కోటకు తూర్పు దిక్కుగా ఐదు ద్వారాలు ఉంటాయి. ఈ ఐదు ద్వారాల నుండి బయటికి వెళ్ళొచ్చు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క కోట ద్వారంలో నుంచి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మిత్రుణ్ణే తీసుకుని వెళ్ళాలి. ఆ మిత్రులకు పేర్లు ఉంటాయి, వాళ్లతోనే బయటికి వెళ్ళాలి. అలా ఆ ద్వారంలో నుంచి బయటికి వెళితే ఒక భూమి చేరతావు. ఆ దేశంలో నువ్వు విహరించవచ్చు, మళ్ళీ వెనక్కి వచ్చేయవచ్చు అని చెప్పింది. ఆయన చాలా సంతోషించి ఆవిడని వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా జీవితం గడుపుతున్నారు. పురంజనుడు అంటే ఎవరో కాదు, మనమే, మన కథే అక్కడ చెప్పబడింది. పురంజనుడు అంటే కోట కోసం వెతుకుతున్నాడు అని అని చెప్తున్నారు కదా. వెతికి వెతికి దక్షిణ దిక్కున హిమవత్ శృంగంలో వేలాడుతున్న కోటను చూశాడు. దక్షిణ దిక్కున ఊరికి శ్మశానం ఉంటుంది. అంటే ఏనాటికైనా శ్మశానంలో చేరవలసినటువంటి శరీరంలో ప్రవేశించటానికి సిద్ధపడ్డాడు పురంజనుడు. అక్కడికి వెళ్ళేసరికి ఒక అందమైన మేడ కనిపించింది. ఇక్కడ మేడగా చెప్పబడింది ఏమిటి అంటే ఈ శరీరంలో గల తల. శరీరానికి పైన చక్కటి ఒక అందమైన తలకాయ ఉంటుంది. దాని మీద ఉన్న వెంట్రుకలే పూల లతలు, చేతులు కాళ్ళు ఇవన్నీ అగర్తలు, లోపల ఉన్నటువంటి ఇంద్రియాలు భోగస్థానాలు.
లోపల రత్నాలతో కూడిన వేదికగా చెప్పబడినది హృదయస్థానం. అక్కడ ఎవరుంటారు? ఈశ్వరుడు ఉంటాడు. అక్కడ ఒక పాన్పు ఉంది, దాని మీద మనం రాత్రివేళ నిద్రపోతాం. అంటే ఇంద్రియాలు మనస్సు బడలిపోయి వెనక్కి వెళ్ళిపోయి ఆత్మలో ప్రవేశించి నిద్రపోతాయి. అప్పుడు మనకేమీ తెలియని స్థితి ఏర్పడుతుంది. పురంజని ఎదురు వచ్చి తనని వివాహం చేసుకోమన్నది. అప్పుడు పురంజనుడు ఆమెను నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు కదా. ఆవిడ నాకు తెలియదు అంది. అంటే ఆవిడ బుద్ధి, ఆవిడని ఐదు తలల పాము కాపాడుతూ ఉంటుంది. అవే పంచ ప్రాణములు. ఆ ప్రాణాలు ఏమిటి? ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములు అనేటువంటి ఐదు ప్రాణాలు. ఈవిడతో పాటు పదకొండు మంది భటులు వచ్చారు అని చెప్పారు కదా. వాళ్ళే పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు. ఈ పదకొండింటికి ఒక్కొక్క దానికి కొన్ని వందల వృత్తులు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక వృత్తి కాదు, అనేకం ఉంటాయి. ఈ వృత్తులన్నీ కలిపి వాళ్ళ వెనక ఉన్నటువంటి భటులు అన్నమాట. ఇంతమందితో కలిసి ఆవిడ వచ్చింది, వివాహం చేసుకోమన్నాడు, చేసుకుంది. ఆవిడ ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది? ఈ కోటకు తూర్పు దిక్కుగా ఐదు ద్వారాలు ఉన్నాయి, అందులోంచి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు ఒక్కొక్క స్నేహితుడినే పట్టుకుని వెళ్ళాలి అని చెప్పింది. అంటే మనమందరము అనుభవించేటటువంటి సుఖాలే ఈ ద్వారాలు. పనులు చేయడానికి మనం అందరం ద్వారంలో నుంచే కదా బయటకు వెళ్తాము. జీవుడు కూడా వాటిలో నుంచే బయటకు వెళ్ళి వ్యాపకాలు చేస్తూ ఉంటాడు. తూర్పు దిక్కున ఉన్న రెండు ద్వారాలే ఈ రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళతో జీవుడు బయటి ప్రపంచాన్ని చూసి దానితో సమన్వయం అవుతూ ఉంటాడు. ఒకటవ ద్వారం పేరు ఖద్యోత, రెండవ ద్వారం పేరు అవిర్ముఖి అని. అవి ఎంత చిత్రమైన పేర్లో చూడండి. ఖద్యోత, అవిర్ముఖి, చిత్రమైన పేర్లు చూడండి. ఈ రెండు ద్వారాల్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క స్నేహితుడితో వెళ్తాడు. ఒకడు ద్యుమంత్రుడు, రెండవ వాని పేరు మిత్రుడు. ద్యు అంటే కాంతి, మిత్రుడు అంటే సూర్యుని పేరు. మీరు ఈ కళ్ళల్లో లోకాన్ని వెలుతురు చూస్తున్నప్పుడు, వెలుతురు ఉన్నప్పుడు, ఆ వెలుతురు ఉన్నప్పుడే ఆ కళ్ళు చూడగలుగుతాయి. వెలుతురు లేకపోతే చూడలేవు. అందుకని కంటితో ఇద్దరు మిత్రుల్ని పట్టుకోమని, అంటే విభ్రాజితము అనబడే ఈ దేశానికి వెళుతూ ఉంటాడు. వెళ్ళి ఈ లోకాన్ని అంతటినీ చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇవి రెండు రెండు ద్వారాలు.
క్రింద మరో రెండు ద్వారాలు ఉన్నాయి. వాటి పేర్లు నళిని, నాళిని. ఈ రెండు ద్వారాల నుండి బయలుదేరినప్పుడు అవధూతుడు అనే స్నేహితుడితో వెళ్తాడు. ఇక్కడ ఇద్దరు స్నేహితులు ఉంటారు అనే స్నేహితుడితో వెళ్తాడు. ఇక్కడ ఇద్దరు స్నేహితులు ఉండరు. అవధూతుడు అంటే అంతటా తిరిగేవాడు. ఎవరు? వాయువు. వాయువు అనే స్నేహితునితో సౌరభము అనే దేశానికి వెళ్తాడు. అంటే ఈ ముక్కుతో వాసనలు పీలుస్తూ ఉంటాడు. సౌరభము అంటే వాసన. ఈ విధంగా అవధూతని సాయంతో నళిని నాళిని గుండా సౌరభము అనే దేశానికి వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటాడు. మూడవది ఒకటే ద్వారం. దీని పేరు వక్తము అంటారు, అంటే నోరు. ఈ ద్వారంలోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి ఒక స్నేహితుడి భుజం మీద చెయ్యి వేస్తాడు. ఆయన పేరేంటంటే రసజ్ఞుడు. ఒక్కోసారి బయటికి వెళ్ళేటప్పుడు రసజ్ఞుడితో వెళ్ళడు, విపణుడు అని ఆయన్ని పిలిచి ఆయన భుజం మీద చెయ్యి వేస్తాడు. రసజ్ఞునితో వెళ్ళినప్పుడు బహూదకము అనే దేశానికి వెళ్తాడు. విపణుడితో వెళ్ళినప్పుడు అపణము అనే దేశానికి వెళ్తాడు. రసజ్ఞుడితో వెళ్ళటం అంటే పండుకాయ అన్నం, పులి పులిగోంగో పులిగోర, చక్కెర పొంగలి మొదలైనవి నోట్లో పెట్టుకుని రుచిని తెలుసుకోవడం. విపణుడితో వెళ్ళినప్పుడు ఆపణం చేస్తాడు. ఆపణం చేయటం అంటే మాట్లాడటం, పనికి మాలినవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఈశ్వర సంబంధమైన విషయాలు తప్ప మిగిలినవి అక్కర్లేనివన్నీ మాట్లాడతాడు. కుడి పక్కన ద్వారం ఉంది, దీని పేరు పితృహు. ఇది కుడి పక్క చెవి, పితృహు. ఈ ద్వారంలోంచి ఒకే స్నేహితుడితో బయటికి వెళ్ళాలి. ఆయన పేరు శృతిధరుడు, అంటే వేదం. దీంతో వెళ్ళినప్పుడు పాంచాల రాజ్యానికి వెళ్తాడు. అంటే వేదములో పూర్వభాగమైన కర్మలను చేసి ఇక్కడ సుఖాలను, స్వర్గాది పైలోకాల్లో సుఖాలని కోరతాడు. పుణ్యం అయిపోయాక క్రిందకు తోసేస్తారు. చాలా కాలమైన తర్వాత ఒక గొప్ప గురువు దొరికితే అప్పుడు మాత్రమే ఎడమ చెవి ద్వారంలో నుంచి బయటకు వస్తాడు. ఇప్పుడు కూడా శృతిధరుడి మీదనే చెయ్యి వేసుకుని బయటకు వస్తాడు. కానీ ఉత్తర పాంచాల రాజ్యానికి వెళ్తాడు. ఉత్తర పాంచాల అంటే నివృత్తి మార్గం. అది సుఖాలని కోరుకోదు, అది వేదము ఉత్తర భాగం. అందుకని ఎడమ చెవి ద్వారంలో నుంచి వెళ్ళినప్పుడు మోక్షాన్ని కోరతాడు. ఆ తర్వాత ఉత్తరం నుండి వెళ్ళే ద్వారానికి దేవహూ అని పేరు.
అలాగే తూర్పున తిరిగి ఈ కోటకు క్రింది భాగంలో ఒక ద్వారం ఉంది. అదే మూత్రద్వారం. దాని పేరు దుర్మదుడు. అక్కడ మదనం మదమును కల్పించే ఆవేశం ఉంటుంది. ఆ ద్వారంలో నుంచి బయటకు వెళ్ళినప్పుడు దుర్మదుని భుజం మీద చెయ్యి వేసి సుఖమనే సామ్రాజ్యాన్ని చేరతాడు. ఆ సామ్రాజ్యము పేరు గ్రామికము. పశువులు కూడా పొందుతున్న సుఖమేదో ఆ సుఖాన్ని పొందుతున్నాడు. అందుకని గ్రామికమైన దేశానికి వెళతాడు అన్నారు. పటమట అంటే వెనక భాగమునందు ఒక ద్వారం ఉంది, అది మలద్వారం. దాని పేరు లుబ్ధకుడు. అంటే ఉన్నదానిని బయట పెట్టనివాడు, లోపలే కూర్చుని ఉంటుంది. బలవంతంగా తోస్తే బయటకు వెళుతుంది. అందుకని దాని పేరు వైశసము. అలా రెండు రకాలుగా వెళుతుంది. జీవుడు నేను వెళ్ళను అని ఈ పురాన్ని పట్టుకుని కూర్చుంటాడు. ఇందులోంచి బలవంతంగా తీసేస్తారు. అంత పేచీ పెట్టి తన శరీరం మీద, భోగాల మీద, తన ఐశ్వర్యం మీద కాంక్ష పెంచుకున్న వాడిని తరిమి తరిమి ఇదే దేశంలో అధోభాగంలో ఉన్న అపాన వాయు మార్గం గుండా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతే వైశసము అనే భయంకరమైన నరకంలో యాత్ర మొదలెడతాడు. ఇన్ని ద్వారాలు ఉన్నాయి. ఇవి కాకుండా తన రాజ్యంలో ఎందరో ప్రజలున్నారు. అందులో ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పుట్టుకతో అంధులు. పురంజనుడు వారిద్దరి భుజాల మీద చేతులు వేసి వాళ్లతో కలిసి వెళుతూ ఉంటాడు. ఒక ఆయన భుజం మీద చేయి వేస్తే ఆయన తీసుకువెళ్తూ ఉంటాడు. కళ్ళు లేనివాడు ఆయన నడిపిస్తే ఈయన నడుస్తూ ఉంటాడు. ఆయన పేరు దిశస్మృత్. రంధ్రములు లేనటువంటి కాళ్ళు, గుడ్డివి కళ్ళు. వాటిని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాయి. ఇంకొక అంధుడి మీద చెయ్యి వేసి వాడు చెప్పినవి చేస్తూ ఉంటాడు. చేతులకి కన్నాలు ఉండవు, వాటిని ఏమి చెయ్యమంటే దాన్ని చేస్తూ ఉంటాయి. అలా తాను చేతులతో చేసిన దుష్కర్మల చేత తానే బంధింపబడుతూ ఉంటాడు. అందుకని ఇద్దరు గుడ్డి వాళ్లతో తిరుగుతున్నాడు. ఇటువంటి వాడు విషూచుడు అనబడే వాడితో అంతఃపురంలో భార్యాబిడ్డలతో ఎప్పుడూ సుఖాల్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇటువంటి వాడు ఒక రోజున గుర్రం ఎక్కాడు. దానికి తన పక్కన పదకొండు మంది సేనాపతులను పెట్టుకున్నాడు. ఇవి పది ఇంద్రియాలు, ఒక మనస్సు. వాటికి ఒకటే కళ్యం, ఒకడే సారథి. అందుకని ఆ రథం ఎక్కి తాను చంపవలసినవి చంపకూడని వాటిని కూడా చంపేశాడు. అంటే తాను చెయ్యవలసిన చెయ్యకూడనివి అయిన పనులను చేశాడు. చంపకూడని వాటిని చంపటం వలన అవి అన్నీ పగబట్టి ఇనుప కొమ్ములయ్యి ధరించి కూర్చున్నాయి.
అటువంటి స్థితిలో తిరిగి ఇంటికి వచ్చాడు. భార్యను చూశాడు. అయ్యో, నేను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, బాగున్నావా అన్నాడు. ఆవిడ అలకాగృహంలో ఉంది. అంటే మరల సాత్విక బుద్ధి అందు ప్రవేశించాడు. ఇలా ఉన్నప్పుడు కొన్నాళ్ళకి ఆవిడ చాలా పెద్దదైపోతోందేమోనని అనుమానం వచ్చింది. అంటే మెల్లిమెల్లిగా బుద్ధి అందు స్మృతి తప్పుతోంది. వీడికి అనుమానం రాగానే ఒక రోజున స్నానం చేసి ఉజ్వలము అనే వస్త్రం కట్టుకుని వచ్చింది. అబ్బో, మా ఆవిడకి యవ్వనం తరగటం ఏమిటి అనుకున్నాడు. మళ్ళీ కౌగిలించుకున్నాడు. ఉజ్వలము అంటే తన బుద్ధి అందు తనకు భ్రాంతి, అయినా నా అంతవాడిని నేను అంటూ ఉంటాడు. ఇది ఈ భాగంలో ఉన్నటువంటి గొప్ప బోధ. మన శరీరం కథ ఎంత చక్కగా చెప్పాడంటే, మరి పురంజనుడు, పురంజని, మరి శరీరము, శరీరములో మళ్ళీ వాళ్ళ మిత్రులు, బో సైనికులని, భటులని అని చెప్ప ఈ కథ ద్వారా ఎంత గొప్ప బోధని చక్కగా చేశారు.
అక్క అక్కాళ్ళు వచ్చారు.
అందుకని ఇది ఒక్కసారి కాదు, రోజు మననం చేస్తే కానీ మన బుద్ధికి మనస్సుకి అందదేమో అనిపిస్తుంది. చాలా గొప్ప బోధ చేశారు. అది మామూలుగా చెప్తే అర్థం కాదని ఒక కథ రూపంలో అందించారు. ఇది చాలా చాలా తెలుసుకోవాల్సిన విషయం, మసలుకోవాల్సినది ఉంది. ఈరోజు ఈ భాగం ఇంతవరకు పూర్తయింది. ఓం సర్వే జనా సుఖినో భవంతు. శుభం.